ఈ సంవత్సరం కంప్లీట్లీ మేజర్ చేంజెస్ సిలబస్ దగ్గర నుంచి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ దాకా, ఈవెన్ విద్యా సంవత్సరం ఎప్పటి నుంచి స్టార్ట్ అవ్వాలి, ఎప్పుడు ఎండ్ అయిపోవాలి, అండ్ ఎగ్జామినేషన్ సిస్టంలో ఎగ్జామ్స్ ఎలా జరగాలి, కంప్లీట్లీ వీటిల్లో అయితే మాత్రం మార్పులు అయితే సమూలంగా జరిగాయి. అండ్ ఇది ప్రతిపాదన కాదు, ఆమోదం జరిగింది. ఆంధ్రప్రదేశ్ విద్యా విధానంలో కంప్లీట్లీ సమూల మార్పులు అయితే జరిగాయని చెప్పొచ్చు. ఇంతకుముందు ఎస్సీఈఆర్టీ నుంచి ఎన్సీఈఆర్టీకి కంప్లీట్లీ మారుద్దామనే ఉద్దేశంతో 11th class, that is junior intermediate ఎగ్జామ్స్ని completely abolish చేసి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్స్కి మొత్తానికి కలిపి ఒకే సంవత్సరం ఎగ్జామ్ పెడదామనే ప్రపోజల్ గవర్నమెంట్ అయితే చేసింది. దీనిలో ప్రజాభిప్రాయ సేకరణ చేసిన తర్వాత మోస్ట్ ఆఫ్ the parents దీన్ని రిజెక్ట్ చేశారు. దాంతో మళ్ళీ యాజ్ it is, అంటే ఫస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్ ఫస్ట్ ఇయర్లోనే, సెకండ్ ఇయర్ ఎగ్జామినేషన్ సెకండ్ ఇయర్లోనే, సో సేమ్ సిస్టమ్ అయితే మళ్ళీ అగైన్ ప్రతిపాదించడం అయితే జరిగింది. ఇది కాకుండా ఈ సంవత్సరం కంప్లీట్లీ మేజర్ చేంజెస్ సిలబస్ దగ్గర నుంచి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ దాకా, ఈవెన్ విద్యా సంవత్సరం ఎప్పటి నుంచి స్టార్ట్ అవ్వాలి, ఎప్పుడు ఎండ్ అయిపోవాలి, అండ్ ఎగ్జామినేషన్ సిస్టంలో ఎగ్జామ్స్ ఎలా జరగాలి, కంప్లీట్లీ వీటిల్లో అయితే మాత్రం మార్పులు అయితే సమూలంగా జరిగాయి. అండ్ ఇది ప్రతిపాదన కాదు, ఆమోదం జరిగింది. కాబట్టి మీకు ఈ సంవత్సరం that is 2025-26 నుంచి అయితే మాత్రం ఈ ఎగ్జామినేషన్ ప్యాటర్న్, ఈ సిలబస్ ప్యాటర్న్, ఈ కరికులంలోనే మీకు inter first year first implement చేయడం జరుగుతుంది. అండ్ వీళ్ళు సెకండ్ ఇయర్కి వెళ్ళేటప్పటికల్లా ఇక ఈ సిస్టంలోకి వచ్చేస్తారనమాట. నౌ దీంట్లో మేజర్గా కనుక చేంజెస్ చూసుకున్నట్టయితే ఫస్ట్ వన్ ఎంపీసీ బైపీసీ ప్లేస్లో ఎంబైపీసీని కూడా తీసుకొస్తున్నారు. ఓకేనా? అంటే మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న స్టూడెంట్ బయాలజీని కూడా తన యొక్క కరికులంలో యాడ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఎలా? దీనికి గాను తీసుకొచ్చిన చేంజెస్ ఏంటయ్యా అంటే, మీకు ఇంతకుముందు లాంగ్వేజెస్ వచ్చేటప్పటికల్లా ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఒకటి, రెండోది సెకండ్ లాంగ్వేజ్. సెకండ్ లాంగ్వేజ్ ప్లేస్లో మీకు తెలుగు, హిందీ అండ్ సాంస్క్రిట్ ఈ మూడిట్లో దేన్నైనా ఒకదాన్ని చూస్ చేసుకునే ఛాన్స్ ఉండేది. ఇలా మీకు ప్రతి సంవత్సరం 6 ఎగ్జామ్స్ రాయాల్సి వచ్చేది. That is English ఒకటి, సెకండ్ లాంగ్వేజ్ ఒకటి, మ్యాథ్స్లో మళ్ళీ 2 పార్ట్స్ ఉండేవి, 1A and 1B, physics and chemistry MPC students అయితే, whereas botany and zoology BiPC students అయితే. నౌ ఈ సంవత్సరం నుంచి వస్తున్న చేంజెస్ ఏంటయ్యా అంటే, ఎంపీసీ స్టూడెంట్స్ మ్యాథ్స్ వచ్చేటప్పటికల్లా 2 పేపర్స్ నుంచి 1 పేపర్ సిస్టమ్కి మారుతుంది. అంటే మీకు ఇక నుంచి ఫస్ట్ ఇయర్లో 1A 1B ఉండదు, ఒకే పేపర్ ఉంటుంది ఫర్ 100 మార్క్స్. నెక్స్ట్ దీంట్లో వచ్చేటప్పటికల్లా సిలబస్ మొత్తాన్ని ఎలా తీసుకొస్తారంటే, మీకు ఎన్సీఈఆర్టీ ఏదైతే 11th class syllabus ఉందో దాన్నే completely SCERT that is first ఇయర్లో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ వచ్చేటప్పటికల్లా ఇవి మీకు 100 మార్క్స్ 100 మార్క్స్ ఈ పేపర్ ఉంటాయి. దీంట్లో 85 మార్క్స్ 85 మార్క్స్ ఫస్ట్ ఇయర్లో కండక్ట్ చేసి 15 మార్క్స్ గాను ప్రాక్టికల్కి అలాట్ చేస్తారు. అండ్ ఈ ప్రాక్టికల్స్ వచ్చేటప్పటికల్లా ఆల్రెడీ జరుగుతున్న పద్ధతిలోనే 11th class and 12th క్లాస్కి కలిపి ఒకేసారి ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ సెకండ్ ఇయర్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక నుంచి మీకు మ్యాథ్స్ పేపర్ ఒకటే పేపర్ 100 మార్క్స్కి ఉంటుంది, ఫిజిక్స్ 85 మార్క్స్కి, కెమిస్ట్రీ 85 మార్క్స్కి ఉంటుంది. ఓకేనా? వేరాజ్ బైపీసీ వాళ్ళకైతే కనుక బాటనీని జువాలజీని 60-60 మార్క్స్కి ఉండేది, దాన్ని తీసేసి ఒకే పేపర్ 100 మార్క్స్కి చేశారు. దీంట్లో వచ్చేటప్పటికల్లా బయాలజీ మొత్తం మీకు 85 మార్క్స్కి ఉంటుంది. దీంట్లో మీకు 15 మార్క్స్ ప్రాక్టికల్స్ ఇస్తారు. నా ఈ బయాలజీలో 85లో 43 మార్క్స్ వచ్చేటప్పటికల్లా బాటనీకి, 42 మార్క్స్కి వచ్చేటప్పటికల్లా జువాలజీకి ఇచ్చి టోటల్లీ దీన్ని బయాలజీ కింద ఫామ్ చేశారు. Physics and chemistry MPC and బైపీసీకి same ఉంటుంది. Now second language దీని దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఇంగ్లీష్ అనే దాన్ని కంపల్సరీ చేశారు కాబట్టి ఇంగ్లీష్ పేపర్ 100 మార్క్స్కి యాజ్ యూజువల్గా ఉంటుంది. వేరాజ్ సెకండ్ లాంగ్వేజ్ వచ్చేటప్పటికల్లా మీకు తెలుగు, హిందీ, సాంస్క్రిట్, ఉర్దూ దీంతో పాటు మీరు బయాలజీని ఈ ప్లేస్లో తీసుకోవచ్చు. అంటే మీకు సెకండ్ లాంగ్వేజ్ ఇక నుంచి కంపల్సరీ కాదు. ఒకవేళ మీకు బయాలజీ ఇంట్రెస్ట్ లేకపోతే ఇంకా అడిషనల్లీ 24 అదర్ కోర్సెస్ని కూడా తీసుకొచ్చారు సైన్స్ అండ్ హ్యుమానిటీ బేసెస్ చేసుకుని. ఈ 24లో లాంగ్వేజెస్ కానీ ఇవి కానీ దేన్నైనా సెకండ్ లాంగ్వేజ్ ప్లేస్లో మీకు చూస్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మీరు బయాలజీని కనుక ఆ ప్లేస్లో చూస్ చేసుకుంటే మీకు బయాలజీ, ఎంపీసీ వాళ్ళకి maths, physics, chemistry as it ఈస్గా ఉంటాయి కాబట్టి మీరు సైమల్టేనియస్లీ ఎం బైపీసీని కంప్లీట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? ప్రాక్టికల్ ఎగ్జామ్స్ వచ్చేటప్పటికల్లా ఫస్ట్ ఇయర్ నుంచి 15, సెకండ్ ఇయర్ నుంచి 15. సో టోటల్లీ 30 మార్క్స్కి గాను ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ని మీకు సెకండ్ ఇయర్లోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి ఈ మేజర్ చేంజెస్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక నుంచి మీకు మ్యాథ్స్ పేపర్ 2 పేపర్స్ కాదు, ఒకటే పేపర్ ఉంటుంది. బయాలజీ, బాటనీ, జువాలజీ 2 పేపర్స్ కాదు, ఒకటే పేపర్ ఉంటుంది. ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ వచ్చేటప్పటికల్లా 60-60 మార్కులకి కాదు, 100 మార్కులకి ఉంటుంది. ఓకేనా? ఈ మేజర్ చేంజెస్ని ఈ సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్ 25-26 నుంచి ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అండ్ సిలబస్ కూడా కంప్లీట్లీ మారుతుందని చెప్పాను. ఈ కంప్లీట్ సిలబస్ అంతా కూడా యాజ్ it is NCERT సిలబస్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. కాకపోతే state board, that is state council దాన్ని గవర్న్ చేస్తుంది కాబట్టి ఎస్సీఈఆర్టీ కింద దాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? Next academic year starting ending కూడా మారుతుంది. ఇంతకుముందు మనకి జూన్ మొదటి వారంలో జనరల్లీ కాలేజెస్ స్టార్ట్ చేయడం జరిగేది. వేరాజ్ ఇక నుంచి ఏప్రిల్ 1 నుంచి మీకు every year academic year start అవ్వడం జరుగుతుంది. అండ్ ఎగ్జామ్స్ వచ్చేటప్పటికల్లా మీకు మార్చిలో కాదు, ఫిబ్రవరి 3 లేదా 4 వారాలలో, that is end వీక్స్లో మీకు ఎగ్జామ్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి మీకు బోర్డ్ ఎగ్జామినేషన్స్ ఫిబ్రవరిలోనే స్టార్ట్ అవుతాయి. ఇది కూడా ఒక మంచి పరిణామం. ఎందుకంటే మీకు ఐఐటి మెయిన్స్ కానీ నీట్ కానీ వచ్చేటప్పుడు ఈ ఎన్సీఈఆర్టీ వాళ్ళకు ఉన్న ఫెచ్చింగ్ టైం డ్యూరేషన్ ఏదైతే ఉంటుందో అది మన ఏపీ వాళ్ళు లేదా తెలంగాణ వాళ్ళు లాస్ అవుతున్నారు. ఈ మేజర్ చేంజెస్ వల్ల మీకు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడానికి కూడా సఫిషియెంట్లీ టైం దొరుకుతుంది. It is a better scenario. రెండోది, ఏప్రిల్ నుంచే మీకు అకాడమిక్ ఇయర్ని స్టార్ట్ చేయడంతో అట్లీస్ట్ మీరు అక్టోబర్ కల్లా సిలబస్ని కంప్లీట్ చేసుకున్నట్టయితే డిసెంబర్ లేదా జనవరి మొదటి వారంలో మీకు ఫస్ట్ జేఈఈ మెయిన్స్ అటెంప్ట్ జరుగుతుంది. సో అక్కడికి సిలబస్ని కంప్లీట్ చేసుకుని నేషనల్ వైడ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడానికి and remaining state of the స్టూడెంట్స్తో కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి మీకు బెటర్ ఆపర్చునిటీస్ దొరుకుతాయి. ఓకేనా? అండ్ దీంతో పాటు సిలబస్ కంప్లీట్లీ మారుతుందని చెప్పాను. వీటిల్లో గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళకైతే కనుక మీకు బుక్స్ ఫ్రీగానే ఈ సంవత్సరం నుంచి ఇవ్వడం జరుగుతుంది, మారిన టెక్స్ట్ బుక్స్. వేరాస్ ప్రైవేట్ స్కూల్స్లో చదువుతున్న స్టూడెంట్స్ అయితే కనుక వాటిల్ని కొనుక్కోవాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ గవర్నమెంట్ కాలేజెస్లో ఈ సంవత్సరం నుంచి ఈ ఎప్సెట్ మారింది కాబట్టి ఐఐటి మెయిన్స్ అండ్ నీట్కి కూడా కోచింగ్ క్లాసెస్ కాలేజెస్లోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీటికి స్టడీ మెటీరియల్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు ఫ్రీ ఆఫ్ కాస్ట్. అండ్ ఇది కూడా ఒక మంచి పరిణామం. సో ఇలా ఈ సంవత్సరం దగ్గర నుంచి ఈ మేజర్ చేంజెస్లో మీకు ఎగ్జామ్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇదే ప్యాటర్న్లో మీరు ఈ ఫస్ట్ ఇయర్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో బై 26 నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికల్లా కంప్లీట్లీ ఎన్సీఈఆర్టీ మెథడ్లోనే మీకు ఎగ్జామినేషన్స్ అనేవి అండ్ సిలబస్ కంప్లీషన్ అనేది ముందుకెళ్తుంది. దీనిలో కనుక మీకు ఏమైనా డౌట్ ఉంటే డెఫినెట్లీ కింద కామెంట్లో తెలియజేయండి. మీ ప్రతి డౌట్కి నేను క్లారిఫికేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం.
Class11 and class12, that is intermediate students యొక్క mathematics, physics and chemistry classes. దీంతో పాటు 10th class వాళ్ళకి mathematics and science classes, engineering వాళ్ళకి mathematics M1, M2, physics, chemistry and basic electronic classes completely మన అచ్చ తెలుగులో ఇన్డెప్త్ కాన్సెప్ట్తో ఎక్స్ప్లెయిన్ చేయాలనే సింగిల్ మోటోతో డెడికేట్ చేయబడిన ఛానల్ kasimsiracademy Telugu. దీనిలో కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. సో that ఇంకా ఇంకా ఫర్దర్ కంటెంట్ని మీ దగ్గరికి తీసుకురావడానికి మీ లైక్స్ అండ్ షేర్స్ అనేవి మాకు మోటివేషన్గా ఉంటాయి. కంటెంట్ బాగుంటే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.